స్మాల్ క్యాప్ కేటగిరీకి చెందిన దిగ్గజ సంస్థ Arun Jyoti Bio Ventures Limited stock అద్భుతం చేసింది. కేవలం 5 సంవత్సరాల్లోనే లక్ష పెట్టుబడిని 1.10 కోట్లు చేసి తమ ఇన్వెస్టర్లను మల్టీ మిలియనర్లుగా చేసింది. మల్టీ బ్యాగర్ stocks లో ఒకటిగా నిలిచింది. ఇప్పుడు స్టాక్ స్ప్లిట్స్ చేపడుతుంది. మార్కెట్లో లిక్విడిటీని పెంచి రీటైల్ ఇన్వెస్టర్లకు తమ షేర్లు అందుబాటు ధరలో ఉండేలా చూసేందుకు షేర్లను విభజిస్తుంది. గత ఏడాది నెలలోనే స్టాక్ స్ప్లిట్స్ ప్రకటించగా తాజాగా ఇందుకు సంబంధించిన రికార్డ్ తేదీని ప్రకటించింది. ఈ గడువులోపు షేర్లు కొన్న వారికి ఒక షేరుకు 10 షేర్లు రానున్నాయి. ఆ వివరాలు తెలుసుకుందాం. Arun Jyoti Bio Ventures company 10:1 నిష్పత్తిలో స్టాక్ స్ప్లిట్స్ ప్రకటించిన సంగతి తెలిసిందే. దీని ప్రకారం 10 ఫేస్ వాల్యూ ఉండే ఒక ఈక్విటీ షేర్ను ₹1 ఫేస్ వాల్యూ గల 10 షేర్లుగా మార్చనుంది. ఇందుకు సంబంధించి అర్హులైన షేర్ హోల్డర్లను గుర్తించేందుకు రికార్డ్ తేదీని తాజాగా ప్రకటించింది. ఈ రికార్డ్ తేదీని జనవరి 17, 2025గా పేర్కొంది. ఈ తేదీలోపు షేర్లు కొన్న వారికి అర్హత లభిస్తుంది. వారికి ఒక షేరుకు 10 షేర్లు అందుతాయి. అయితే స్టాక్ ధర ప్రస్తుతం ఉన్న 190 నుంచి 19 రూపాయల స్థాయికి తగ్గిపోతుంది. Arun Jyoti Bio Ventures company share ఇవాల్టి stock market ట్రేడింగ్ సెషన్లో స్వల్ప నష్టంతో 189 వద్ద ముగిసింది. గత 5 సెషన్లలో 3% లాభాలు ఇచ్చింది. గత నెల రోజుల్లో 20% పెరిగింది. ఇక గత 6 సంవత్సరాల్లో ఈ స్టాక్ 157% లాభాలు ఇచ్చింది. గత ఏడాది కాలంలో ఈ స్టాక్ 336% పెరిగింది. గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే ఇన్వెస్టర్లను మల్టీ మిలియనర్లను చేస్తుంది. జూన్ 2020లో 1.59 వద్ద ఉన్న ఈ స్టాక్ ఇప్పుడు జనవరి 8, 2025న 190 రూపాయలకి పైకి చేరింది. దీంతో ఈ 5 సంవత్సరాల కాలంలో ఏకంగా 11,786% లాభాలు ఇచ్చింది. లక్ష రూపాయల పెట్టుబడిని 1.17 కోట్లు చేసింది. కేవలం 5 ఏళ్లలోనే లక్ష రూపాయలతో కోటీశ్వర్లుగా మారిపోయారు. ఈ క్రమంలో ఈ స్టాక్ కొనుగోలు చేయాలని ప్రముఖ స్టాక్ అనలిస్టులు బై రేటింగ్ ఇచ్చారు. కొత్త టార్గెట్ ప్రైస్ 198గా పేర్కొన్నారు. అయితే 174 వద్ద స్టాప్ లాస్ పెట్టుకోవాలని సూచించారు. అరుణ్ జ్యోతి బయోవెంచర్స్ లిమిటెడ్ కంపెనీని హైదరాబాద్లో 1986లో ఏర్పాటు చేశారు. కో ప్యాకింగ్ రంగంలో సేవలందిస్తుంది. మల్టీనేషనల్ కార్పొరేషన్లకు క్యాటరింగ్ సేవలు అందిస్తుంది. అయితే కంపెనీ ప్రారంభించిన తొలినాళ్లలో equity commodity trading, software development, wealth management వంటి సేవలు అందించింది. 2022 నుంచి ఎఫ్ఎంసీజీ రంగంలోకి అడుగుపెట్టింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.